జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన యొక్క గొప్ప మనసు చాటుకున్నారు. వేరువేరు ప్రమాదాల్లో మరణించిన కార్యకర్తల కుటుంబాలకు 55 లక్షల రూపాయలు అందించారు. కాకినాడలో జరిగిన ఓ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలకు చెందిన 11 కుటుంబాలకు 5 లక్షల చొప్పున బీమా చెక్కులు అందించారు. ఆయా కార్యకర్తల మృతికి దారితీసిన కారణాలు తెలుసుకొని వారి యొక్క కుటుంబ సభ్యులకు పవన్ ధైర్యం చెప్పారు. జనసేన అన్ని విధాల అండగా ఉంటుందని చెప్పి భరోసా ఇచ్చారు. పార్టీ కోసం కష్టపడుతూ ఉన్న కార్యకర్తలకు ఆపత్కాలంలో అండగా ఉండాలన్న ఆలోచనతోనే పార్టీ క్రియాశీలక సభ్యులకు బీమా చేయించామని చెప్పి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వారిని ఆపత్కాలంలో ఆదుకుంటామని చెప్పి, ఆ యొక్క కుటుంబ సభ్యులకు అండగా నిలుస్తామని చెప్పి, అలాగే ఎవరైనా జనసేన కార్యకర్తలు వాళ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు.